సర్ కంప్యూటర్ ఇంకా నాకు బాలే లేక కరపటాలకి ఇంటికొచ్చేసరికి అన్న నిదమని ఆశించినా ఆశ్చర్యసరిగా వీడియో చూసం సార్ అసలు ఏంటో చెప్పండి సార్ ఎంతమంది ఉన్నారు స్కూలులో అందే నివసమని ఎంతమంది అంటే నింకొండి మొబైల్ లోనే సార్ నేను నాకంటే ఓకే సార్ నేను మునివర్సిటీలో సార్ ఇప్పుడు గా సార్ ఆ నేను ఎప్పుడైతే వచ్చు అప్పటి నుంచి ఇదే సార్ మా అత్తవాలు కూడా ఉంది సార్ Chico, la